శ్రీకాకుళం జిల్లా పలాస నియోజకవర్గంలో మహిళలు అక్కడి ఎమ్మెల్యే గౌతు శిరీష చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. పలాస మండలం శాసనం గ్రామస్తులకు మంచినీరు అందించే మా మంచి ఎమ్మెల్యే శిరీషకు మహిళలు శుక్రవారం సాయంత్రం పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. పలాస మండలం శాసనం గ్రామంలో తాగునీటికి ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. తాగునీరు సౌకర్యం కల్పించాలని గ్రామస్తులు పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష దృష్టికి తీసుకువచ్చారు. 24 గంటల వ్యవధిలో గౌతు శిరీష ఆర్డబ్ల్యూఎస్ఎస్ అధికారులతో చర్చించి గ్రామానికి తాగునీరు సరఫరా చేసేందుకు 90 లక్షల రూపాయలు మంజూరు చేశారు. దీంతో శాసనం గ్రామస్తులు, మహిళలు గ్రామంలో ఎమ్మెల్యే గౌతు శిరీష చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు డల్లి ప్రసాదరావు, కుప్పిలి కామరాజు, డల్లి జయరాం మాట్లాడుతూ ఎన్నో ఏళ్లుగా గ్రామంలో తాగునీరు లేక తీవ్ర ఇబ్బందులు పడ్డామని, సమస్య చెప్పిన 24 గంటల్లో 90 లక్షల రూపాయల వ్యయంతో మంచినీటి పథకాన్ని మంజూరు చేయడం గొప్ప విషయమని అన్నారు. అంతేకాకుండా గ్రామంలో 18 లక్షల రూపాయల వ్యయంతో ఎమ్మెల్యే చొరవతో సీసీ రోడ్లు నిర్మాణం చేపట్టడం జరిగిందన్నారు. గ్రామానికి నిధులు మంజూరు చేయడం, మంచినీటి పథకాన్ని మంజూరు చేయడం పట్ల గౌతు శిరీషకు గ్రామస్తులు, మహిళలు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో కొత్త ధర్మారావు, కొయ్య కామరాజు, పుచ్చకాయల సింహాచలం, సీరపు ఉమేష్, పరపటి చంటి, నీలాపు శ్రీనివాసరావు, నీలాపు ప్రసాదరావు, బి తిరుపతి, కె దానయ్య తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు మాకు 20 సంవత్సరాల నుంచి నీళ్ళు లేవు. అలాంటిది ఇప్పుడు మేడం గారు వచ్చి 8 నెలలే అయింది. కానీ మా శాసనం గ్రామంకి నీళ్ళు ఇచ్చినందుకు ధన్యవాదాలు.
నమస్కారం. మాకు చాలా రోజులు బట్టి నీరు వల్ల చాలా ఇబ్బంది అవుతున్నాము. ఈ రోజుకి ఇలా కల్పించినందుకు చాలా thanks madam గారు.
మా పలాస మండలం శాసనం గ్రామ శిరీషమ్మ గారికి మా అందరి మహిళల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కుటుంబం నుంచి మాకు నేటికి 50 సంవత్సరాలుగా అన్ని సహాయ సహకారాలు అందిస్తూనే ఉన్నారు. మీ ఇప్పుడు మనం నిల్చొని కాలనీ కూడా ఇప్పుడు నిర్మించబడిన కాలనీ అంతా కూడా ప్రతి ఇంటి పట్టాని కూడా గౌతు శ్యామసుందర్, మాజీ ఎమ్మెల్యే గౌతు శ్యామసుందర్ గారు ఇచ్చారు. దానిపైన కాలనీ కట్టవలసిన లోన్లు, హౌసింగ్ లోన్లు అన్నీ కూడా మన శివాజీ గారు ఇప్పించారు. ఇప్పుడు వాళ్ళ అమ్మాయి గౌతు శిరీషమ్మ గారు గెలిచి 8 నెలలు అవ్వందో లేదో శాసనం తాలూకు కాలనీ, శాసనం మొత్తం గ్రామం తాలూకా ద్రాహం తీర్చుటకు ప్రజలందరూ ఒకసారి కాలనీ తక్షణమే స్పందించి 24 గంటల్లోపు ఇంజనీర్లు అందరినీ తీసుకువచ్చి కలెక్టర్ ద్వారాగా 90 లక్షల పైన ఈ శాసన గ్రామానికి వాటర్ అని అందించారు. ఇంత తక్కువ టైంలోపు ఏ ఎమ్మెల్యే కానీ ఏ నియోజకవర్గంలోపు ఇటువంటి పనిచేసిన దాఖలు ఎక్కడా లేవు. నిరంతరము మనిషికి పని, చేనుకు నీరు అనే ఒక నినాదంతో ఆవిడ వెళ్తుంది. ఆవిడ చెప్పినట్టు అన్నీ కూడా వరికాలంలోపు.
అతి కొద్ది కాలంలోనే 2 రోజులే అయ్యింది వెళ్ళాము. మా ఆడవాళ్ళు అంతా కలిపి దాహం అనేసి ఉందనమ్మా అని మా దాహం తీర్చండి అనేసి అడిగిన వెంటనే స్పందించి అది 24 గంటల్లోన ఇంజనీర్లు అందరూ కూడా పిలిపించి సర్వే చేయించి ఈ దాహం తీర్చడానికి మా శాసనం గ్రామము దాహార్తిని తీర్చడానికి 90 లక్షల రూపాయలు విడుదల చేయించారు. ఆవిడకి ధన్యవాదాలు మేడం గారికి. మా గ్రామం ఎప్పుడు కూడా ఆవిడకి రుణపడి ఉంటుంది.
జై శిరీష మేడం గారికి, జై శిరీష మేడం గారికి, జై శిరీష మేడం గారికి.